మీకు తెలుసు కాంగ్రెస్ పార్టీ బాసులు ఉంటారు ఏడుంటారు కాంగ్రెస్ పార్టీ బాసులు ఢిల్లీ ఢిల్లీలో ఉంటారు వాళ్ళకు వాళ్ళు లేవమంటే లేవాలి కూచోవమంటే కూర్చోవాలి వాడు ఉరకమంటే నిలవడమంటే నిలబడాలి అది పరిస్థితి తెలంగాణ దండయాత్ర గులాబీ దండయాత్ర ముమ్మాటికి కొడంగల్ నుంచే ప్రారంభం అవుతుంది మాటలు చెప్పడం కాదు నేను అడుగుతా ఉన్నా ఈరోజు ఇంతకుముందు పెద్దలు చెప్పినారు పార్టీలు మారడం మాట్లాడడం కేసీఆర్ గారింట్లో ఉండే చిన్న పిల్లలతో సహా అందరి మీద నోరు వారేసుకోవడం మెయిల్ చేయడం చిప్పకూడు తినడం దిక్కుమాలిన పనులు చేయడం దానికి మళ్ళీ కేసీఆర్ గారిని నిందించడం ఆయన అంటున్నారు మొన్న మీరు చూస్తున్నారు నన్ను కేసీఆర్ జైల్లో పెట్టిండు మరి దొంగ పనులు చేస్తే ఎడబెడతాను నేను చేసింది దిక్కుమాలిన పని సిగ్గుండాలి మాట్లాడిక దిక్కుమాల పని చేసి దొరికిపోయి ముఖం దాసుకొనిక నన్ను దాక్కోవాలి కానీ ఇంకా నేను ఏదో పెద్ద పోర్టు కాడలాగా మీసాలు తిప్పుకుంటే ఎవడన్నా జైల్లోకి వెళ్ళి వస్తాడే బయటికి చేసిందో దిక్కుమాల పని తినది చిప్పకూడు బయటకు వచ్చేటప్పుడు మాత్రం మీసాల రాడు వేసుకొని రావడం ఇక ఈ లెక్కన ఇక దావుద్ ఇబ్రహీంలు వీరప్పన్లు ప్రతి స్మగ్లర్లు దొంగలు అందరూ వాళ్ళందరూ కూడా మీసాల మేలు వేసుకొని తిరిగే పరిస్థితి కొడంగల్ పరువును కొడంగల్ ప్రజల పరువును రెండుసార్లు మీరు గెలిపించిన పాపానికి రాష్ట్ర స్థాయిలో దేశ స్థాయిలో తీయడమే తప్ప ఆయన చేసింది మాత్రం ఏమీ లేదు సున్నా ఇంకోటి ఉన్నా నేను ఏ ఉద్యమాలు చేసినావు ఆయనను పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు కోటలు కూలుస్తా ఇదేదో చేస్తా అదేదో చేస్తా అని తెలంగాణ ఉద్యమం చేసినావా ఆ ఉద్యమంలోనేమో ఆనాడు ఆంధ్ర నాయకుల సంచులు మోసినావు ఆ రోజు లేవు ఈరోజు ఏం చేస్తున్నావు ఢిల్లీ నాయకుల దగ్గర పోయి ఆత్మగౌరవాన్ని తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టినావు ఒక్క మాట మాత్రం నేను చెప్తున్నా కొడంగల్ ఎమ్మెల్యే కాదు కాంగ్రెస్ నాయకులు ఎవరేమనుకున్నా కాంగ్రెస్ నాయకులకు ఢిల్లీలో ఉండొచ్చు బాసులు తెలంగాణ రాష్ట్ర సమితి నాయకులకు తెలంగాణ గల్లీలో ఉన్నారు మా బాసులు మా ప్రజలే మా బాసులు తప్ప మాకు వేరే వాళ్ళతో సంబంధం లేదు తెలంగాణ ప్రజలేమనుకుంటారు వారికి ఏం కావాలో తెలిసిన వ్యక్తి పట్టున్న నాయకుడు కార్యదక్షత ఉన్న నాయకుడు ఈరోజు మన రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో నెంబర్ వన్గా ఉంచాలనే తపనతో పనిచేస్తున్న నాయకుడు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మొండిఘటం ఆయన మనకున్నాడు ఎవరేమనుకున్నా రాహుల్ గాంధీ కాదు వాళ్ళ జేజమ్మ దిగొచ్చిన మనను మాత్రం ఏమీ లేదు వందకు వంద శాతం మళ్ళీ ఎన్నికల్లో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారన్న విషయం రేవంత్ రెడ్డికే కాదు వాళ్ళ నాయకురాలు సోనియా గాంధీకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా తెలుసు ఏదో ఆత్మవంచన ఇప్పుడు చెప్తే బాగుండదు ఎందుకు పోయిండు రేవంత్ రెడ్డి కాంగ్రెస్లకు మీరు ఆలోచన చేయాలి అన్ని దర్వాజాలు బంద్ అయినాయి టీఆర్ఎస్లో ఎంట్రీ లేదు తెలుగుదేశం అయిపోయింది ఈ డైలాగులు మనం వినలేదా ఎన్ని మాటలు మాట్లాడినండి ఇదివరకు తెలుగుదేశాన్ని నేనే అధికారంలోకి తీసుకొస్తా నేనే ముఖ్యమంత్రిని అయితా చెప్పుకున్నాడా లేదా కొడంగల్లా చెప్పిండా లేదా మరి ఏమా ఇప్పుడు మాటలు ఇదే నరుకుడంతా నరికిను చంద్రబాబు నాయుడు లోకేష్ నాయుడు రేవంత్ రెడ్డి మొత్తం హైదరాబాద్లో తిరగలే దిరగలే గల్లి తిరగలే తిరిగి ఆమె నాడు ఏం నరికిన్రు తెలుగుదేశాన్ని తీసుకొస్తాం అధికారంలోకి తెలంగాణలోకి అన్నారు మరి ఏమైంది ఇయ్యాల చంద్రబాబు నాయుడు అమరావతికి వెళ్ళిపోయాడు రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళిపోయాడు ఇద్దరు పత్తలేరు తెలుగుదేశం పార్టీని మడత పెట్టి స్థాపలెక్క ఇకనో మూలకి పెట్టేసిండ్రు ఇలా వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు ఇంకా చాలా మాట్లాడింది వాళ్ళు అచ్చన్నే చెప్తున్నాడు పక్కకెళ్ళి ఇదే రాహుల్ గాంధీని పప్పన్నాడు అన్నాడు ఆయననే రేవంత్ రెడ్డి సోనియా గాంధీని దయ్యం అన్నాడు ఇలా వాళ్ళు మళ్ళీ దేవతల్లా కనబడతా ఉన్నారు ఏం చేస్తాం కర్మ అన్ని దర్వాజాలు బంద్ అయ్యి తెరిచి ఉన్న ఒకే ఒక్క దర్వాజాలకు పోయి ఇలా పెద్ద పెద్ద డైలాగులు పెద్ద పెద్ద మాటలు పెద్ద పెద్ద బిల్డప్లు మాకు కాంగ్రెస్ కొత్త కాదు నీ నాటకాలు కొత్త కాదు నీ డైలాగులు కూడా కొత్త కాదు కొడంగల్ ప్రజల ఇజ్జత్ను దేశం మొత్తం ముందు తీసింది ఈ ఎమ్మెల్యే కాదా యాభై లక్షల రూపాయలు పట్టుకపోయి ఎమ్మెల్యేలను కొనుక్కొచ్చే క్రమంలో చంద్రబాబు నాయుడు చెప్తే ఎమ్మెల్యేలను కొనుకొచ్చే క్రమంలో అడ్డంగా దొరికిన దొంగ చిప్పకూడు తిన్న దొంగ ఈరోజు పోయి కాంగ్రెస్లో చేరి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు ముందే కాంగ్రెస్ పార్టీకి ఒక చరిత్ర ఉన్నది కుంభకోణాల చరిత్ర కుంభకోణం అంటేనే పర్యాయ పదం కాంగ్రెస్ పార్టీ ఏ ఫర్ ఆదర్స్ బి ఫర్ బోఫోర్స్ సి ఫర్ కామన్వెల్త్ చెప్పుకుంటూ పోతే ఏ నుంచి జెడ్ దాకున్నాయి ఇప్పుడు కొత్తగా ఇంకోటి నేర్చుకోవచ్చు వాళ్ళుగా ఏ ఫర్ ఆదర్స్ బి ఫర్ బోఫోర్స్ సి ఫర్ క్యాష్ ఫర్ ఓట్ అంటే ఓటుకు నోట్ల దొంగలను కూడా చేర్చుకున్న దౌర్భాగ్యపు పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఉన్నది నేను అడుగుతా ఉన్నా ఈరోజు కొడంగల్ నియోజకవర్గానికి రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు జరిగిన తెలంగాణ ఉద్యమంలో ఆనాడు ప్రజలు పాల్గొన్నప్పుడు టీఆర్ఎస్ పార్టీ సారథ్యంలో అక్కడ ఉద్యమం జరిగినప్పుడు ఎక్కడ ఉన్నాడు మీ శాసనసభ్యుడు ఏం చేస్తున్నాడు ఆనాడు ఆనాడు సీమాంధ్రబాబు చంద్రబాబు ఆయన తొత్తుగా ఆయన ఆజ్ఞను శిరసావహిస్తూ తుపాకీ పట్టుకొని ఆనాడు తెలంగాణ ప్రజల మీదకి తెలంగాణ ఉద్యమాన్ని తొక్కేయాలని యుద్ధానికి పోయింది కొడంగల్ శాసనసభ్యుడు రేవంత్ రెడ్డి హర్షపోవద్దు మనం ఆనాడే తెలంగాణ ప్రజలు ఒక ముద్దు పేరు పెట్టుకున్నారు రైఫిల్ రెడ్డి అని ఆ రైఫిల్ రెడ్డి ఇలా మళ్ళొకసారి పెట్టల దొర మాదిరిగా మళ్ళా వెళ్తా ఉన్నాడు నేను తుడి చేస్తా పొడి చేస్తా బద్దలు కొడతా కోటలు బద్దలు కొడతా కోటలు కాదు నాయన సున్నం కూడా పీకలేవని చెప్తా ఉన్నా ఈరోజు నేను ఆ కోట మీద ఉండే సున్నం కూడా పీకలేవు ఎందుకంటే కేసీఆర్ గారు కోట కట్టుకోలే తెలంగాణ ప్రజల గుండెల్లో గుడి కట్టుకున్నాడు తెలంగాణ ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్నాడు అట్లాంటి నాయకుడిని నాయకుణ్ణి నీలాంటి చాలామంది వచ్చిండ్రు చాలామంది వేయినరు నువ్వు ఎవరితోనైతే నేను కండువా కప్పుకున్నావు రాహుల్ గాంధీ ఆయననే రెండు వేల పద్నాలుగులో ఏమి పీకలేకపోయిండు నువ్వు వచ్చి పీకేదో నాకైతే అర్థం కాదు చాలామంది పెద్దలు చాలా విషయం చెప్పడం జరిగింది కానీ ఒక మాట మాత్రం నేను వాస్తవంగా చెప్తా ఉన్నా వేదిక మీద ఉన్న సీనియర్ నాయకులు అందరూ మాట్లాడిన దానికంటే కొడంగల్ నుంచి వచ్చిన నాయకులే చాలా అద్భుతంగా మీ అందరి మనసును గెలుచుకున్న విధంగా మమ్మల్ని అందరినీ ఆకట్టుకునే విధంగా మాట్లాడినారు దామోదర్ అన్న మాట్లాడుతూ బిత్ీసత్తి గురించి చెప్పినాడు ఇంకొక అన్న మాట్లాడుతూ తొడగొట్టుడు గురించి చెప్పినాడు మన బాల్సింగ్ మాట్లాడుతూ బ్రహ్మాండంగా బ్లాక్ మెయిల్ రాజకీయాలు నలుపు తెలుపు కథ చెప్పిండు మన అన్న ప్రతాప్ అన్న మాట్లాడుతూ చాలా ఒకటే ముఖ్యమైన విషయం చెప్పిండు